హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ మామిడికాయతో చేసుకునేటువంటి రెసిపీ అండి. మామిడికాయతో ఎన్నో రకాలైన డిషెస్ చేసుకుంటూ ఉంటాం కదా, అందులోని భాగంగానే నేనైతే ఈరోజు మామిడికాయ పెసరపప్పుతో పచ్చడి చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలో అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది దోశలోకి బాగుంటుంది, అట్ the same time రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా మామిడికాయ తీసుకుని దాని మీద ఉన్న స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న మామిడికాయ అయితే నాకు ఇక్కడ వన్ కప్ వచ్చింది. తర్వాత నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్ పెసరపప్పును శుభ్రంగా కడుక్కొని ఒక్క హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టుకున్న పెసరపప్పు ఇది. అంతేకాదు ఫ్రెండ్స్, మామిడికాయ అన్నది పులుపు ఎక్కువగా ఉన్నదనుకోండి పెసరపప్పు అన్నది కొంచెం ఎక్కువ పెంచుకోవాలి. మామిడికాయ అన్నది పులుపు తక్కువగా ఉన్నదనుకోండి కొంచెం పెసరపప్పు అన్నది తగ్గించుకోవాలి. ఇలా చేసుకున్న పెసరపప్పును మామిడికాయని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని మెంతులు గోల్డెన్ కలరు అండ్ ఆవాలు చిటపట్లాడే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ నల్ల మినపప్పును వేసుకోవాలి. ఇలాంటి రెసిపీస్లోని నల్ల మినపప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇన్ కేస్ మీ దగ్గర నల్ల మినపప్పు లేకపోతే నార్మల్ మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని కొంచెం రెండు నిమిషాలు దోరగా వచ్చేంతవరకు వేయించుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి నేనైతే ఇక్కడ ఆరు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని చక్కగా వేపుకుంటున్నాను. ఎండుమిరపకాయలు అనేది మీ కారానికి అనుగుణంగా వేసుకోండి. అంతేకాదు మనం మామిడికాయ పచ్చడి చేస్తున్నాం కాబట్టి మీ ఇష్టానికి అనుగుణంగా పెంచుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ బాగా వేగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసి దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువను వేసుకుని ఒక్క నిమిషం బాగా వేపుకోవాలండి. ఈ రెసిపీకి ఇంగువ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇంగువ ఒకవేళ మీరు ఎక్కువ వేసుకున్నారనుకోండి పచ్చడి రుబ్బుకున్న తర్వాత టేస్ట్ అస్సలు బాగోదండి, చేదుగా ఉంటుంది. అందుకని కొంచెం తక్కువే వేసుకొని చక్కగా వేపుకోండి. ఇలా వేపుకున్న వాటిని పక్కన పెట్టుకుని చక్కగా చల్లారి పెట్టుకుందాము. ఇలా చల్లారిన వాటిని మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫైన్ పౌడర్ కానీ చేసుకోవాలండి. ఇలా ఫైన్ పౌడర్ అయిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎలా వచ్చిందో. ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి ముందుగా మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును వేసుకొని చక్కగా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న దాన్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకుని చక్కగా రుబ్బుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను రుబ్బుకున్న తర్వాత చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకి వాటర్ అనేది అసలు యూస్ చేయమండి. అంతేకాదు ఫ్రెండ్స్, దీన్ని మనం ఇలాగే ఎంజాయ్ చేయొచ్చు. ఇన్ కేస్ మీకు ఇంకా టేస్ట్గా కావాలి అనుకున్నారనుకోండి, దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని తర్వాత దీనిలోకి ఇంగువ నూనెలోనికి కొంచెం మినప్పప్పు, ఆవాలు, ఒక ఎండుమిరపకాయను వేసుకొని చక్కగా వేపుకొని ఆ తాలింపుని దీనిలోకి యాడ్ చేసుకోవటమేనండి. నేను అలా యాడ్ చేసింది కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా తాలింపుని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని దీన్ని రైస్లోకి ఎంజాయ్ చేయటమే. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.